మంగళగిరి టిట్కో నివాసాల్లో విజిలెన్స్ తనిఖీలు. అక్రమంగా ఇల్లు కేటాయించారనే అభియోగంపై విచారణ చేస్తున్న అధికారులు క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టి నాణ్యత ప్రమాణాలు, రోడ్లు, డ్రైనేజీతో పాటు పలు అంశాలపై విచారణ చేస్తున్నట్లు తెలియజేశారు. ప్రస్తుతం భవన పటిష్టత, నాణ్యత వాటికి సంబంధించిన ఓ యంత్రంతో పరీక్ష నిర్వహిస్తున్నారు. గతంలో అనేక ఆరోపణలు వచ్చిన దరిమిలా ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. దీనిపై క్షేత్రస్థాయిలో విచారణ చేస్తున్నామని, ఈ విచారణ vigilance SP Eswararao, CI Srinivasareddy, quality శాఖ డిఈ, ఏఈలతో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు.
రాజు వెనక్కి రా కొద్దిగా.
3 से हायर है तो 3 प्लस है, 2 3 5, हाँ 3 है, तो इसमें 0.5 प्लस हो सकता है। ये इनडायरेक्ट मेथड है, तो 3.5 आया, 3.5 मीन्स।
అది ఆల్రెడీ చేశాను సార్, ఇంకోటి ఇక్కడ చెప్పు
ఫస్ట్ ఓకే, ఫస్ట్ గట్టిగా రబ్ చేయి అంత.
చిన్ని చిన్ని అడిది అడిది అడపని.
సార్. ముందు జీరో వచ్చింది, అది జీరో సార్ వాల్యూ. షీట్ అది షీట్ ఇటు ఫోటో తీసుకున్నా. 125.
126 point 126.
ఓకేనా? ఫోటో తీసుకున్నావా?
126.3.
126 point exactly. అసలు డిస్టర్బ్ చేసుకోరా?
ఎక్కువసేపు ఉండకూడదు.
ఒకసారి తీసి మళ్ళీ పెడతావా? అదే స్టేబుల్గా మనకు రీడింగ్.
సురేష్, ఫోన్ వెనక్కి పెట్టుకో ఇంకా.
Okay sir.
Same 400 పెట్టారు కదా?
Same 400 sir.